Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే, లోపలికి రిలీజ్ చేసిన తర్వాత ఎందుకు బయట వచ్చేస్తూ ఉంది అని చెప్పి అడిగారనమాట. దాని గురించి నేను క్లియర్ కట్గా చెప్తాను. అండ్ నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double three at the rate of C M four అనమాట. ఐడికి కనుక కాల్ చేసినట్టయితే మీదైతే నేను మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే లోపలికి ఇన్సర్ట్ చేసిన తర్వాత బయటకు వచ్చేయడానికి కారణాలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ పురుషాంగం కరెక్ట్గా సైజ్ ఉందా లేదా, పొడవు ఉందా లేదా, అసలు ఇంటర్ కోర్స్ కన్నా ముందు మూడు రాకముందు ఎంత సైజ్ ఉంది, వచ్చిన తర్వాత ఎంత లావు అవుతుంది, ఎంత పొడవు ఉంటుంది అనేది మీరు తెలుసుకోవాలన్నమాట. అంటే ఏ అమ్మాయికైనా త్రీ టు ఫోర్ ఇంచెస్ వరకు పురుషాంగం అయితే వెళ్ళగలదు. ఇంకా కొద్దిగా లోతున్న వాళ్ళకైతే కొద్దిగా వెళ్ళగలదేమో కానీ దానికి మించి అయితే వెళ్ళలేదు. అంటే పురుషాంగం అనేది కొద్దిగా పొడవు ఉండాలి. ఆల్రెడీ మన వీడియోస్లో చాలా వరకు చెప్పాను ఎంత పొడవు ఉండాలి ఏంటి అనేది. లోపలికి మీరు పెట్టడానికన్నా ముందు మీ సైజ్ ఎంత ఉంది అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతే లోపల రిలీజ్ చేసింది బయట వస్తుందా లేదా అనేది మీరు గమనించాలన్నమాట. ఒకవేళ చిన్నగా ఉందనుకోండి, మీరు రిలీజ్ చేసినా సరే అది లోపలికి వెళ్ళదు, అంటే ట్యూబ్స్లోకి వెళ్ళదన్నమాట, బయటే వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా మాదన్నీ పర్ఫెక్ట్గా ఉంది, మాది పురుషాంగం మంచి లావు ఉంది, పొడవు ఉంది సో అని మీరు అనుకుంటే కనుక అప్పుడు అంటే మీవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయనుకున్నప్పుడు సో అమ్మాయిలో ఎలాంటి ప్రాబ్లం ఉంటుంది అంటే కనుక, ప్రాబ్లం అయితే జనరల్గా ఏంటంటే సో వాళ్ళు పడుకున్న యాంగిల్ కరెక్ట్గా లేకపోవడం, లేదా డిఫరెంట్ యాంగిల్స్లో పడుకోవడం. సో అమ్మాయి పైనుండి అబ్బాయి కింద ఉండే యాంగిల్స్లో ట్రై చేసినప్పుడు సో ఆటోమేటిక్గా బయట అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ట్యూబ్ అనేది స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి స్ట్రైట్గా ఉన్నప్పుడు సో లోపలికి వెళ్ళదన్నమాట, అవుట్ సైడే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ట్యూబ్ అనేది నార్మల్గా పడుకున్నట్టుగా అంటే డౌన్ ఉన్నప్పుడు ఈజీగా స్పెమ్ అనేది లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే సో యాంగిల్స్లే కాకుండా ఇంకా ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ అయిన వాళ్ళకి ఏంటంటే ఆ ఫ్యామిలీ ప్లానింగ్ తర్వాత వాళ్ళకి అక్కడ జనరల్గా ట్యూబ్స్ అనేవి కట్ చేసి చేస్తూ ఉంటారు కదా, అప్పుడు ఆ స్పెమ్ అనేది లోపలికి వెళ్లకుండా వాళ్ళు ఆపేసి ఉంటారనమాట. ఇంకా పిల్లలు కాకుండా లోపలికి స్పెమ్ వెళ్లకుండా ఆపేసి ఉంటారు కాబట్టి స్పెమ్ అనేది ఆటోమేటిక్గా బయట వచ్చేస్తూ ఉంటుంది. సో ఇది ఒక రీజన్ అనమాట. సో మీరేంటంటే స్పెమ్ బయట వచ్చినా లోపల వచ్చినా అది సంబంధం లేని విషయం అనమాట. ఒకవేళ పిల్లలు కావాలనుకున్న వాళ్ళకైతే అది ఇంపార్టెంట్, ఎందుకంటే లోపల రిలీజ్ అవుతేనే పిల్లలు అనేది పుడుతూ ఉంటారు కాబట్టి. అలా కాకుండా మీరు పురుషాంగం అనేది హ్యాపీగా లోపలికి వెళ్ళిందా లేదా, ఎంత లోతుకు వెళ్ళింది, వెళ్ళిన తర్వాత మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారా లేదా అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. స్పెమ్ అది బయట వచ్చేసినా రాకపోయినా పెద్దగా నష్టం ఏమీ ఉండదన్నమాట. ఆటోమేటిక్గా పిల్లలు అయ్యి ఆపరేషన్ అయిపోయిన తర్వాత అమ్మాయిలకైతే స్పెమ్ అనేది బయట అయితే వచ్చేస్తూ ఉంటుంది. కాని వాళ్ళకి మాత్రమే లోపలికైతే వెళ్తూ ఉంటుంది. అలా వచ్చేస్తేనే పిల్లలు అనేది పుట్టరు అనమాట. లోపలికి వెళ్తే పిల్లలు అనేది అవు సారీ పిల్లలు అనేవి అవుతూ ఉంటుంది కాబట్టి ఈ విషయం ప్రతి ఒక్క అబ్బాయి అయితే తెలుసుకోవాలి. ఇంకా సో స్పామ్ లోపలికి వెళ్ళినా బయటకు వెళ్ళినా పెద్దగా అమ్మాయికి అయితే సంబంధం అయితే ఉండదన్నమాట. మీరు చేసే దాన్ని బట్టే ఉంటుంది. లోపల రిలీజ్ చేసి ఆ తర్వాత ఖచ్చితంగా స్పెర్మ్ బయట వచ్చేస్తూ ఉంటుంది. చాలామంది లేడీస్ వాష్ చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకోవడమే మంచిదన్నమాట. So thank you for watching this video. ఈ వీడియో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye.